ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి యాంకర్ ప్రదీప్ వచ్చాడు. ప్రదీప్ రావడమే కాదు, కళ్యాణ్కి అద్దరిపోయే బంపర్ ఆఫర్ ఇచ్చాడు. అయితే ఆ ఆఫర్ చూసిన వాళ్ళందరికీ కూడా వారే వా, ఇది కదా బిగ్ బాస్ విన్నర్కి ఉండాల్సిన లక్షణం, లేకపోతే ఇది కదా బిగ్ బాస్కి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి రావాల్సిన ఒక గొప్ప ఘనత అనుకుంటున్నారు. ఇప్పుడు మనం బిగ్ బాస్ హౌస్లో ఉన్న టాప్ 5 కంటెస్టెంట్స్ని చూద్దాం. అయితే తనూజ, డెమాన్ అండ్ కళ్యాణ్ ఇద్దరు కూడా స్టార్మా నిర్వహించిన అగ్ని పరీక్ష క్యాండిడేట్స్. అలాగే ఇమాన్యుల్ అండ్ తనుజ ఆల్రెడీ స్టార్మాలో వాళ్ళిద్దరూ కూడా కుక్ విత్ జాతిరత్నాలు అని ఒక షో చేశారు. ప్లస్ వాళ్ళిద్దరూ కూడా సెలబ్రిటీ కేటగిరీ. ఇక మిగిలింది ఒక్క సంజన. సంజన కూడా తెలుగు బిగ్ బాస్కి రావడానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? తను సెకండ్ ఇన్నింగ్స్ తెలుగులో స్టార్ట్ చేయడానికి. అంటే తెలుగులో చాలా షోస్, ఈవెంట్స్ జరుగుతుంటాయి. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్తాను వినండి. సాధారణంగా బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టే ముందు అగ్రిమెంట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ అగ్రిమెంట్ ఏంటి అంటే, బిగ్ బాస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక 1 ఇయర్ పాటో 6 మంత్స్ పాటో వేరే టీవీ షోస్ కానీ టీవీలో కానీ పనిచేయకూడదు. సినిమాలు చేసుకోవచ్చు, యూట్యూబ్లు చేసుకోవచ్చు, అన్ని సోషల్ మీడియా చేసుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు. అయితే ఇక ఆ 6 మంత్స్ 7 మంత్స్ పాటు బిగ్ బాస్ వాళ్ళు అంటే స్టార్ మా వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ని రకరకాల షోస్లో పెట్టి వాళ్ళకి పేమెంట్ అనేది చేస్తుంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, కుక్ విత్ జాతిరత్నాలు ఉందనుకోండి, దానిలో తనుజ, రితు, ఇమాన్యుల్ వీళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు కదా, వీళ్ళందరికీ అమౌంట్ ఇస్తారు. సర్టన్ అమౌంట్ అనేది ఉంటుందన్నమాట వాళ్ళకి. Weekly payments, daily payments, monthly payments. ఆ పేమెంట్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళకి చక్కగా హ్యాపీగా మంత్లీ గడిచిపోతూ ఉంటుందన్నమాట. అయితే ఇక ఇప్పుడు ప్రదీప్ బిగ్ బాస్ హౌస్లోకి ఎందుకు వచ్చాడు అంటే, ఇప్పుడు స్టార్ మాలో 1 కాదు 2 కాదు ఏకంగా 4 కొత్త షోస్ ప్రారంభం కాబోతున్నాయి. ఒకటి కుక్ విత్ జాతిరత్నాలు, ఒకటేమో నీతోనే డాన్స్, ఇంకొక 2 షోస్ అచ్చంగా కామెడీ బేస్డ్ మీద స్టార్ట్ అవబోతున్నాయి అనమాట. అయితే దానికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, కొంతమంది ఎంటర్టైనర్స్ని అంటే ఇమాన్యుయల్, అవినాష్ లాంటి ఎంటర్టైనర్స్ని, శ్రీముఖి, అలాగే యాంకర్ ప్రదీప్ ఇలాంటి యాంకర్స్తో పాటుగా బిగ్ బాస్ సంబంధించిన టాప్ 5 కంటెస్టెంట్స్లో ముగ్గురికి అవకాశం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే మొత్తం 4 షోస్లో 5 టాప్ 5 కంటెస్టెంట్స్ ఫిక్స్ అయిపోతారు. ఆల్రెడీ సుమన్ శెట్టి గారు ఇప్పటికే ఒక సీరియల్లో ఫిక్స్ అయిపోయారు, మీకు గుర్తున్నట్టయితే. భరణి గారు కూడా ఇంకొక సీరియల్లోకి రాబోతున్నారంట త్వరలోనే. అయితే ఇక ఈ క్రమంలో చూసినట్టయితే కళ్యాణ్కి ఒక సూపర్ ఆఫర్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడే ఈ అనౌన్స్మెంట్ జరిగిందనుకోండి, అంటే మీరు పలానా షోకి ఫిక్స్ అయ్యారని. ఆల్రెడీ డెమోన్ ఏమో నీతోనే డాన్స్కి ఫిక్స్ అయిపోయాడు. అది తను బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు రాగానే రితు అండ్ డెమాన్ ఇద్దరు కలిసి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వస్తారనమాట. ఎందుకంటే డెమాన్ సూపర్ డాన్సర్ కదా. సో అదొకటి ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి కుక్ విత్ జాతిరత్నాల్లో ఏమో తనూజ అండ్ ఇమాన్యుల్తో పాటుగా సంజన ఇమాన్యుల్ ఒక టీము, తనూజ కళ్యాణ్ కూడా ఒక టీం లాగా పెడదామన్న ఆలోచన కూడా ఉంటుంది. ఎందుకంటే కళ్యాణ్ విన్నర్ కదా, 2 షోస్లో పెట్టినా కూడా సూపర్ ఉంటుంది. ప్లస్ కళ్యాణ్ ఇప్పుడు అవకాశాల కోసం అంటే సినిమా కానీ టీవీ ఛాన్సెస్ కానీ కోసం కానీ చాలా ఎదురు చూస్తున్నాడు అనమాట. సో అందుకని ఈ రకంగా తనకు ఒక మంచి ఆఫర్ ఇస్తే బాగుంటుందని అర్థమవుతుంది. అసలు డెమాన్ అయితే ఆల్రెడీ ఫిక్స్, తను బయటికి రావడం ఇంకా డాన్స్ జోన్లో షార్ట్స్ చేయడం అనమాట. సో ఈ రకంగా ప్రదీప్ వాళ్ళకి అయితే ఆఫర్ ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మనకేంటంటే లైవ్ కట్ చేసేసారు కాబట్టి కొంత మటుకి మనకి ఎపిసోడ్లో చూపిస్తారనమాట. ఎందుకంటే మీకు సీజన్ 8 గుర్తుంది కదా, లాస్ట్ ఇయర్ ప్రేరణకు కూడా ఇలాగే ఇచ్చారు, ఓంకార్ గారు ఇస్మార్ట్ జోడీలో ఆఫర్ ఇచ్చేసారు కదా. సో అలాగా ఇక్కడ కళ్యాణ్కి మిగతా కాంటెస్టెంట్స్ కూడా కొంత ఆఫర్స్ అయితే వస్తాయన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.